కానీ అదంతా కూడాను అసహజము, మనస్సు మార్పు, మాయ, లేనిది ఉన్నట్లుగా కనపడతా ఉంది. అంత ప్రపంచమంతా కూడాను, నీ శరీరము, నీ జీవితము మొత్తం అంతా లేనిది ఉన్నట్లుగా కనపడతా ఉంది. ఇది నగ్న సత్యం, నగ్న సత్యం అని చెప్తున్నారు. మరి ఇంత ప్రత్యక్షంగా ప్రతి ఒక్కటి నిజం అనిపించి దీనికోసమే ప్రతి మనిషి బ్రతుకుతూ ఉంటే ఇది భ్రాంతి అంటే అది ఎలా అవుతుంది అని చెప్పి ప్రతి మనిషిలో కూడాను నిరంతరము ఈ యొక్క అనుమానం అనేటువంటిది, ఈ ప్రశ్న అనేటువంటిది వేధిస్తూనే ఉంది. దానికి సమాధానం మనంతకు మనము నిద్రపోయినప్పుడు, గాఢ నిద్రపోయినప్పుడు లేదనుకుంటాను. కొన్ని సమయాలలో మనసు లేకుండానే మనము సంతోషంగా నిర్మలంగా పనిచేసుకుంటూ పోతున్నాము. అన్ని నిదర్శనాలు అన్నీ మనకు తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఇదంతా కూడాను తెర మీద సినిమా. కాబట్టి లోపల ఏ శక్తి అయితే నీలో ఉందో ఆ శక్తి పైన నీ సొంత సినిమా, మనసు అనేటువంటి జీవితం అనేటువంటి నీ సినిమా ప్రదర్శింపబడుతూ ఉంది. నీ సినిమా నీకు మాత్రమే నిజమనిపిస్తూ ఉంది. ప్రపంచంలో ఎవరికి సంబంధం లేదు, ఎవరికి నీ సినిమా తెలియదు. కాబట్టి నీలో ఉండేటువంటి మనస్సు సంబంధించినటువంటివి అన్నీ కూడాను అవి ఉన్నాయా? కానీ ఉన్నట్లుగా కనబడుతున్నాయి. కాబట్టి అన్నీ కూడాను నిజంగా లోపల ఉన్నట్లు మనకు కనపడుస్తూ కనిపిస్తున్నాయి. కాబట్టి లోపల నుంచి సాధన అంటే లోపల నీలో సాక్షిత్వం ఏర్పడాలి. నిరంతరము ప్రశాంతంగా ఉన్నవానికి సాక్షిత్వం వస్తుంది. ఆ సాక్షిగా ఉండి నీ మనస్సును నీవు గమనించాలి. ఇక్కడ ధ్యానమని కానీ, పూజని కానీ, యజ్ఞమని కానీ, హోమమని కానీ, స్తోత్రమని కానీ, చదవడమని కానీ, అర్థమైందని కానీ, అర్థం కాలేదని కానీ, మనస్సు అని కానీ, శరీరం అని కానీ దీనికి దేనిలకు సంబంధించినది కాదు. కేవలము గమనించు, చూడు.
ఆ గమనించడం అనేటువంటిదే సాక్షి. సాక్షి అని ఎందుకంటున్నామంటే దానికి కదలిక లేదు. మరి కదలిక లేదంటే అదెలా అని అంటే, కన్ను చూస్తోంది, కన్ను చూస్తోంది, కానీ కన్ను స్వయంగా చూడలేదు. కంటి ద్వారా మన మనస్సు చూస్తోంది. కంటికి లోపల ఉండేటువంటిది మనస్సు, కంటికి బయట ఉండేటువంటిది ప్రపంచము. ఈ లోపల బయట అనేటువంటిది కంటికి సంబంధించింది. కాబట్టి ఇది మనస్సు. ఇదే సాక్షిత్వం అనేటువంటిది మనకు కలిగినప్పుడు ప్రపంచమని కానీ, బయటని కానీ, లోపలని కానీ ఈ భావాలు ఉండవు. నీకు ఎదురుగా ఉంటుంది ఏదన్నా ఉండనివ్వండి, అది సాక్షికి వేరుగా ఉంది. సాక్షికి వేరుగా ఉన్నది ఏదైనా సరే అది లేకుండా పోయినప్పుడే నీకు మరణం అనేటువంటిది ఉండదు. ఎందుకంటే సాక్షికి కదలిక లేదు, మార్పు లేదు, మరణము లేదు, శాశ్వతమైంది అన్నారు పెద్దలు. అందువల్ల సాక్షిగా ఉండు, గమనించు. ఎంతవరకు గమనించాలి స్వామి అన్నారు భగవాన్ని. రెండవది అంటూ ఉండనంత వరకు నువ్వు గమనిస్తూనే ఉండాలి. గంటలా, రెండు గంటల, వారమా, దినమా, సంవత్సరమా, జీవితమా, అదంతా అనవసరం. రెండవది అంటూ లేకుండా, రెండవది లేదు వాస్తవంగా, లేనిది లేకుండా పోతోంది. అంటే ఉన్నది ఉన్నప్పుడు లేనిది లేకుండా పోతుంది. ఆ ఉన్నది అనేటువంటిది అది నువ్వే. కాబట్టి ఉండు అన్నాడు భగవాన్. ఉండి చూస్తున్నాం.
ఇది అంతర్ముఖ సాధన. భగవాను జీవితమంతా కూడాను ఎల్లప్పుడూ అంతర్ముఖ స్థితిలోనే ఉన్నాడు. బాహ్యం అనేటువంటిది భగవానికి తెలియదు, లేదు అన్నాడు. కాబట్టి ఒక జ్ఞానిని కానీ సత్యానుభూతి పొందిన వానికి కానీ మనము ఎంత తెలివితేటలు ఎంత మేధావి అయినా కూడాను దాన్ని అర్థం చేసుకోవడానికి అసాధ్యం. ఎందుకు నేను అర్థం చేసుకోలేను, అన్నీ నాకు తెలుసు కదా అని అనిపించవచ్చు. మనస్సుకు పరిమితమైనటువంటివి మాత్రమే నీకు తెలుస్తాయి. ఇది మనస్సును అదృశ్యం చేసినటువంటి శక్తి కాబట్టి దీన్ని ఎట్లా తెలుసుకుంటావు నువ్వు? మనస్సుతో నువ్వు అన్నీ తెలుసుకుంటున్నావు. మనస్సునే లేకుండా చేసేటువంటిది సాక్షి. కాబట్టి మనస్సే లేకుండా పోతున్నప్పుడు దాన్ని నువ్వు మనస్సుతో ఎలా తెలుసుకుంటావు? సాధ్యం కాదు. కాబట్టి మనము మన మనస్సులను, వ్యక్తిత్వాలను, శరీర భావనను కేవలం ఒక మాయా జీవితం మన దృష్టిలో సంవత్సరాలు కావచ్చు, కాలాన్ని చూసినట్లయితే ఒక క్షణము కూడా కాదు ఇది. మానవ జన్మ అనేటువంటి అనంతమైనటువంటి సృష్టిలో కాలాన్ని గిన గమనించినట్లయితే క్షణంలో పుడుతున్నాం, క్షణంలో వెళ్ళిపోతున్నాం, అంతే. ఎందుకంటే క్షణంలో ఎంత చరిత్ర జరుగుతూ ఉంది, ఏమేమో అయిపోతున్నాం. ఉదాహరణకి సినిమాలో చూడండి, అప్పుడే పుట్టినాడు, పెరిగినాడు, ప్రేమించినాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలైనారు, ముసలివాడైనాడు, రోగం వచ్చింది, హాస్పిటల్కి తీసుకుపోయినారు, సాధ్యం కాదన్నారు, ఇంటికి తెచ్చినాడు, మరణించినాడు. అంత గంట అర్ధగంటలో జరుగుతుంది ఈ పని అంతా సినిమాలో. మన సినిమా ఈ సినిమాను అర్థం చేసుకోవడం అసంభవం. మనలో ఉండేటువంటి ప్రపంచము, సంసారము, ఆస్తిపాస్తులు, సాధనలు, తెలిసింది తెలియదు, ఉంది లేదు, మనలో ఉండేటువంటి మానసికమైనటువంటి చర్యలన్నీ కూడాను సాక్షిగా ఉన్నవానికి ఏమీ లేవు. సాక్షిత్వం లేని వానికి అన్నీ నిజమనిపిస్తాయి. కాబట్టి మేధావులకు కూడాను అర్థం చేసుకోవడానికి బుద్ధి మనస్సు కావాలి. సాక్షిత్వం ఉన్న వాళ్ళకి బుద్ధి అనేటువంటిది ఖాళీ ఖాళీ అయిపోయి ఉంటుందన్నమాట. కేవలం సాక్షిత్వం అనేటువంటిది అది ఒక శక్తి. అది నీ అధీనంలో కానీ, ఎవరి అధీనంలో కానీ, ఎవరి మీద ఆధారపడడం కానీ దానికి లేదు. మనము ప్రతి విషయములో కూడాను మన శరీరంలో ఉండబడినటువంటి మనవే అయినా నా కళ్ళు అంటున్నాం. చూడాలి అంటే మనం కళ్ళ మీద ఆధారపడే ఉండాలి. వినాలి అంటే చెవుల మీద మనం ఆధారపడి ఉండాలి. మాట్లాడాలంటే మాట మీద ఆధారపడి ఉండాలి. నాలుక మీద ఆధారపడి ఉండాలి రుచి తెలియాలి అంటే. కాబట్టి ప్రతి విషయంలో ప్రతి క్షణం మనము ఇంద్రియాల మీద, శరీరం మీద ఆధారపడే మనం బ్రతుకుతున్నాము. కానీ ఆధారం అనేటువంటిది ఏంటి? ఇవే మన జీవితానికి ఆధారం కాదు. సర్వస్వానికి, మన జీవితానికి, మన ఇంద్రియాలకు, మన శరీరానికి, సర్వానికి ఆధారమైంది మన లోపల ఒకటి ఉంది. ఆ దివ్య శక్తి అనేటువంటిది బుద్ధితో, మనస్సుతో, ఊహలకు అందుతుందా? అవన్నీ కూడా మనస్సే కదా, మనకు తెలుస్తోంది కదా. కాబట్టి ఇవన్నీ కూడా అదృశ్యమవుతాయి అంటున్నారు పెద్దలు. అది అందుకే భగవాన్ ఏమన్నాడంటే, అంతర్ముఖ స్థితిలో ఉన్నవానికి నిరంతరము ప్రజ్ఞ ఉంటుంది, ఏ ఒక్క ఆలోచన పుట్టదు. ఒకవేళ పుట్టడానికి ప్రయత్నం చేస్తే వెంటనే ఆ దివ్యశక్తి అనేటువంటిది దాన్ని అదృశ్యం చేసేస్తుంది పుట్టకుండాక. కాబట్టి అంతటి ప్రజ్ఞ, అంతటి సాక్షిత్వంతో శాశ్వతంగా ఉన్నాడు భగవాన్. అందుకోసమే భగవాన్ అన్నారు, గురువు అన్నారు.
గురువు అంటే గురువు అంటే తనంతటి వాణ్ణి ఈ సకల బంధాల నుంచి, మాయ నుంచి మనల్ని వీటినన్నిటినీ లేకుండా చేసి తాను ఏ స్థితిలో ఉండాడో ఆ స్థితి వరకు తీసుకుని వెళ్ళేవాడు సద్గురువు. అటువంటి గురువులు చిక్కడం అనేటువంటిది ప్రపంచంలో ప్రపంచం చేసుకున్నటువంటి అదృష్టం. ప్రపంచం ఎదురు చూస్తోంది అటువంటి మహనీయుల కోసం. అటువంటి మహనీయుల కోసమే సర్వులు ఎదురు చూస్తున్నారు, సకల జీవరాశి ఎదురు చూస్తూ ఉంది. అంతటి మహత్తరమైన మహోన్నతమైనటువంటి జీవితం మంది కేవలం ఈ జీవితాన్ని కుక్క చింపిన ఇస్తరగా తయారు చేసి పెట్టినాను. విస్తరలో ఆహారం వేస్తే ఐదారు కుక్కలు అక్కడ చేరినాయంటే వాటిని తినడానికి పోటీపడి ఇస్తరను చించి ఆహారాన్ని వృధా చేస్తూ ఉన్నాయి. ఏ దానికోసం అవి కొట్లాడుకున్నాయో అది దక్కకుండా పోతూ ఉంది. మానవ జన్మ కూడా అంతే. ఏదో కావాలి అని పోటీపడి నిరంతరము ఘర్షణకు లోనయ్యి వాదులాడి ఎన్నెన్నో మోసాలు, కుట్రలు, కుతంత్రాలు, యుద్ధాలు అన్నీ చేసినాం, చేస్తున్నాం. కానీ చివరికి వట్టి చేతులతో వెళ్ళిపోతున్నాం. ఏమైనా ప్రయోజనం జరుగుతూ ఉందా? లేదు. అంటే పసితనములో భగవంతుల్లో నుంచే వచ్చాం, భగవత్ స్వరూపులం. దివ్యత్వం అనేటువంటిది పసిపిల్లవాడు దైవం. నువ్వు సాక్షిగా ఉండు, నీ లోపల ఉండేటివన్నీ కూడాను కరిగిపోయి నువ్వు పసిపిల్లవాని అవుతావు, పరమాత్మ అవుతావు. నువ్వు చెయ్యాల్సింది, సాధించింది, చేసేది ఏంది లేదు.
కుక్కకు ఒక ఎముక చిక్కింది, నమిలి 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 తింటా ఉంది. దాని చిగుర్లలో నుంచి నములుతూ ఉంటే దాని చిగురులోంచి వచ్చినటువంటి రక్తమునే ఎముకలో నుంచి వస్తుందని తన రక్తాన్ని తాను తిని ఎంతో ఆ నా ఆనందించింది. అదేవిధంగా మనము సృష్టించుకున్నటువంటి ఈ ప్రపంచంలో మనము సృష్టించుకొని మన సొంతమయ్యి మన మనసులో ఉండేటువంటి దాన్నే అంతా సత్యం అనుకొని మనము ఏమేమో తంటాలు పడుతున్నాం. చివరికి మనసు లేదు, శరీరం లేదు, జీవితం లేదు, ఏం లేకుండా పోతూ ఉంది. కాబట్టి సాక్షి అనేటువంటిది మనలో ఉంది, అది నువ్వు అన్నీ మాయమైపోతాయి అన్నాడు భగవాన్. కాబట్టి దీనికి డబ్బు అవసరం లేదు, ప్రపంచంలో ఉండబడినటువంటి ఏ వస్తువులతో కానీ ఎవరితో కానీ ఏం సంబంధం లేదు. కేవలం నీలో ఉండేటువంటి మనస్సుతోనే పని. ఆ మనస్సుతో కూడాను ఏం పని? మనస్సుతో కూడాను చివరకు ఏం పని లేకుండా పోయినప్పుడే నీకు దివ్యత్వం వస్తుంది. మనసుతోనే పని మనము జీవించాలి అంటే అని మనం అనుకుంటున్నాము, అది నిజమే కాదనం. చివరిలో ఏం జరుగుతూ ఉంది? మనస్సే లేకుండా పోతూ ఉంది. అటు మరణంలో మనస్సు లేకుండా పోతూ ఉంది, ఇట్లా దివ్యత్వాన్ని నీవు పొందడానికి కూడాను మనస్సు లేకుండా పోతూ ఉంది. మరి ఏమి ఉంటే మనకు దైవత్వం వస్తూ ఉంది? అన్నీ పోతేనే దైవత్వం. అంటే బయట కాదు, లోపల. లోపల ఏ ఉన్నాయో అన్నీ పోవాల్సిందే. అటైనా పోవాల్సిందే, ఇటైనా పోవాల్సిందే. కాబట్టి ఆ సత్యం అనేటువంటిది అంతర్ముఖములో మనము ఉండగలిగితే ప్రశాంతంగా, నిర్మలత్వము, తృప్తి, ఆనందం అనేటువంటిది నీలో ఉన్నప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి అంతర్దృష్టి ఉంటుంది. ఆ దృష్టిని ఉపయోగించుకొని మీలో ఉండబడినటువంటి ఆలోచనలను మీరు గమనించేది నేర్చుకోండి. కదలిక లేకుండా అదే చేస్తుంది, అదే దాని పని అది చేస్తుంది. అందుకోసమే భగవాన్ అన్నాడు, నువ్వు చేయాల్సింది ఏది లేదు, నీవు ఊరక ఉంటే భగవంతుడు తన పని తాను చేస్తాడు, నీలో ఏమీ లేకుండా చేస్తాడు, అసలు నిన్నే మింగేస్తాడు. ఎందుకంటే తనలో నుంచి వచ్చిన వాడు తనలో కలిసిపోతాడు, అంతేకాని ఏం జరిగేది లేదు ఇక్కడ. అందుకోసం మనము నిర్మలంగా ప్రశాంతంగా ఉండి ఏది కనిపిస్తుందో దాని మీద దృష్టి పెట్టి వీలైనంత వరకు మనము ఊరక ఉండు అన్నాడు భగవాన్. చివర్లో ఏమన్నాడు? ఉండు. మనసుతో ప్రశాంతత వస్తుంది, తెచ్చుకో, రాదు. మనసుతో రాదు ప్రశాంతత. ప్రశాంతత వచ్చినప్పుడు మనసు లేదు.
ఇది వచ్చినప్పుడు అది ఉండాలి, అది వచ్చినప్పుడు.
కాబట్టి ప్రశాంతత అనేటువంటిది ప్రయత్నరహితం. ప్రయత్నరహితము అంటే అది నీలో ఉంది, నీ నిజస్వరూపం. ఇది నీలో ఉండేది బయటకు వస్తూ ఉంది. నీలో ఉండేది ఎందుకు బయటికి రాలేదంటే నీలో ఉండేటివి ఏంటో పనికి మాలినేటివన్నీ దాని మీద అడ్డం పడినాయి. అది ఊపిరాడక వస్తుంది లోపల. ఇవి తీసేస్తే అది బయటకు వస్తుంది. ఇప్పుడు మనము ఎంత అర్ధ
Forty five minutes forty five minutes.
Forty five minutes నలభై ఐదు నిమిషాలు మనకు మనసు ఏమన్నా ఎక్కడంటే అక్కడికి పోతుంది, పోలేదు కదా. హాయిగా ఉన్నాం అంటే పని చేస్తుంది లోపల. నేను మనసుతో ధ్యానం చేయాలా అని చెప్పు, అది రాదు. ఎందుకంటే మనస్సు పనిచేసిందంటే స్థితి రాదు. ఏ స్థితిని నువ్వు అందుకోవాలన్నా మనసుతో అందుకోలేవు. మనస్సు లేనప్పుడు అది వస్తుంది. నేను తెచ్చుకుంటానను నాకు ఈ స్థితి వచ్చింది అనేది మాత్రం అది దేవలేక పోయేటప్పుడు రెండు పెద్ద కడుపులు వేసుకొని బొడ్డుగొమ్మలని ఉన్నాయి. అవి ఇట్లా ఎత్తుతాడాయి గోపురాన్ని. అవి ఏమైనా ఎత్తుతాండయా? అట్లా మనం కూడా లేనిపోంది మిందేసుకుంటున్నాం ఆ రాచి బొడ్డుగొమ్మల మాదిరి. ఏందో చేస్తాం, ఏందో పొందుతాన్నామని ఏంది చేయడం లేను. వచ్చినట్టు వచ్చినట్లు పోతూ ఉంటాయి. దానిని గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏవైతే కదులుతున్నాయో, ఏవైతే వెళ్ళిపోతున్నాయో నీ లోపల నిర్మలత్వం కలిగి ఉండి నువ్వు అలాగే ఉన్నట్లయితే అవన్నీ క్రమంగా తగ్గిపోతూ తగ్గిపోతూ చివరికి అన్నీ మాయమైపోతాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఆ నిర్మలత్వంలో ఉండడం అనేటువంటిదే ప్రధానం, అంతే, ఇంకా ఏం లేదు.